రాచకొండ కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన అనంతరం సీపీ శ్రీ సుధీర్ బాబు ఐపీఎస్ కమిషనరేట్ పరిధిలో విజిబుల్ పోలీసింగ్కు అధిక ప్రాధాన్యత ఇస్తూ నూతన పంథంలో శాంతి భద్రతల పరిరక్షణ చర్యలు తీసుకుంటున్నారు. ప్రజలకు పోలీసులు సేవలు మరింత చేరువ అయ్యేలా, ప్రజలు పోలీసు వ్యవస్థ మీద నమ్మకం మరింత పెరిగేలా అధికారులు మరియు సిబ్బందికి మార్గదర్శకత్వం చేస్తున్నారు. ఇందులో భాగంగా క్షేత్రస్థాయిలో విధులు నిర్వహిస్తున్న సిబ్బందికి ప్రేరణ కలిగించేలా కమిషనర్ ఈరోజు స్వయంగా ఎల్బీ నగర్ డివిజన్ పరిధిలోని ఎన్టీఆర్ నగర్ ప్రాంతంలో పర్యటించారు. విధుల్లో ఉన్న సిబ్బందితో మాట్లాడి ప్రజలతో మమేకమై పనిచేయాలని, వారితో స్నేహపూర్వకంగా వ్యవహరించాలని సూచించారు. సాధారణ ప్రజలకు ఇబ్బందులు కలిగించే వారిని అదుపులో పెట్టాలని ఆదేశించారు. పలు వీధుల్లో స్థానిక ప్రజలతో మాట్లాడి వారి ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు.
ఓకేనా బాబు? నువ్వు సెవెంత్ క్లాసా? చదువుతున్నావు మంచిగా? పోలీస్ అవుతావా? అవుతావా పోలీస్? కావా? కా మరి పోలీస్ అయితే అమ్మాయిలకి సేవ చేయొచ్చు. మేడం అయినట్టు నువ్వు కూడా కావాలి, నువ్వు బాయ్ కదా. ఇప్పుడు చాలా మంది అందరూ అవుతున్నారు. థర్టీ త్రీ పర్సెంట్ ఉమెన్ కోసం చూసుకుంటున్నారు. సో బాయ్స్ కూడా ఎక్కువగా రావాలి. ఏమైనా సమస్యలు ఉంటే చెప్పచ్చు మా వాళ్ళు వచ్చినప్పుడు కూడా. ఎంతసేపు తిరుగుతున్నా సైకిల్ సరిపోతా? ఎక్కువ ఎక్కువ అవుతుందా? కష్టం అవుతుందా? చూసుకుంటే ఒక రోజు వెళ్ళేటప్పుడు హడావిడే పడద్దు. కొంచెం ఆపుకొని మాట్లాడండి పెద్దలతో, తొందరపడి ఏం చేయను, కూల్గానే చేయండి. ఓకే. సరే.